హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాము.
ఇంకా
ఈ రోజు ఏమంటే పసుపు తవ్వేదానికైతే రెడీ అయిపోయినాం మేము. పసుపు అయితే తీసేస్తా ఉన్నాం చూడండి. అంటే పెరట్లో వేసినాం కదా వర్షాకాలానికి, ఇట్లా కాలువలు కానీ ఏమీ ఉండవు, అట్లే డైరెక్ట్ అయితే వేసేస్తాము. అంటే చిన్న చిన్న కొమ్ములు అయితే ఇట్లా నాటి పెట్టేస్తే వర్షాకాలంలో ఎక్కువ వర్షాలు పడి పిచ్చి మొక్కలన్నీ మొలిచేస్తూ ఉంటాయి. పిచ్చి మొక్కలు పీకేదానికైతే మాకు ఇంకా చాలాసార్లు పీకుతాం, కాకపోతే తొందరగా పెరిగిపోతాయి అన్నమాట. అందుకనేసి సరేలే ఇంకా ఇలా అయితే రెడీ చేసుకుంటాము.
ఇంకా పాములు అలాంటివన్నీ
వచ్చేస్తూ ఉంటాయి. పిచ్చి మొక్కలు ఎక్కువ ఉంటే పాములు ఎక్కువ వస్తూ ఉంటాయి. ఇంకా ఇది ముందుగానే ఇలా చిరుగంతా ఉంది కదా, చెత్త చెదారం అన్నీ ఉంటే ఇంకా పాములు తొందరగా వస్తాయి. అందుకనేసి పాములకు చెక్ పెట్టేదానికైతే పసుపు కూడా నాటుకోవచ్చు.
ఇంకా
ఆ పసుపు ఆకులు స్మెల్కి అయితే పాములు సరిగా రావు. ఇక్కడైతే ఇక్కడ ఉండే ప్లేస్లో అయితే పాములు రావన్నమాట. అటుపక్క పిచ్చి చెట్లు ఉండే దగ్గర అయితే ఆ పక్క వచ్చేస్తాయి పాములు. అందుకనేసి నేనైతే ప్రతి ఇయర్ ఇలా పసుపు అయితే నాటేస్తూ ఉంటాను. వర్షాకాలంలో వర్షాలు ఎంతైనా పన్ని పసుపు పెరిగిపోయి కరెక్ట్గా నేనైతే జూన్ జూలైలో అయితే నాటేస్తాను.
ఇంకా పసుపు
జూలై ఆ మధ్యలో నాటేసిన తర్వాత ఇంకా నేను ఇప్పుడు తీస్తా ఉన్నాను, సంక్రాంతి తర్వాత తీస్తా ఉన్నాను నేను. శివరాత్రి కూడా అయిపోయింది, సంక్రాంతి శివరాత్రి రెండు అయిపోయినాయి అనమాట. ఇప్పుడైతే నేను తీస్తా ఉన్నా. ఇంకా పసుపు ఆకులన్నీ చూడండి ఇలా అయితే ముడుచుకునేసినాయి, ఎండిపోయినట్టు. పసుపు రెడీ అయిపోయినట్టుంది అనేసి నేనైతే చూసినాను. ఇంకా సరేలే తీసేద్దాము అన్నట్టు తీసేస్తా ఉన్నాను. మిట్ట నేలలో కూడా నాటుకోవచ్చు అండి, అంటే దీనికి నీరు ఏమీ అవసరం ఉండదు. వానాకాలంకే వచ్చేస్తే ఎలాగో అలా ఎండుకొని పండుకొని అలా కొన్ని రోజులైతే ఎండుతాయి, మళ్ళీ అయితే వస్తాయి. ఎప్పుడు వాన పడితే అప్పుడైతే కలకల వచ్చేస్తుంది. సోగలు అయితే బాగుంటాయి, కాకపోతే భయపడాల్సిన పనులే చెప్పినాను కదా. పురుగులు ఏమి కానీ రావు. ఆకులైతే బిర్యానీ మీద దమ్ వేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చినాయి కొమ్ములు అయితే. ఇంకా ఈ కొమ్ములు చూసిన తర్వాత సరేలే ఒకసారి వీడియో తీసి పెడదాం అన్నట్టు తీసి పెడుతున్నాను. ఇంకా వేస్ట్గా పిచ్చి మొక్కలు మొలిసేదానికంటే ఇలాంటివి బెస్ట్ కదా. ఇంకా వానాకాలం అయిపోయింది, ఇంకా ఎండాకాలం వచ్చింది, అందుకనేసి ఇంకా అట్లనే వదిలేస్తాను. ఇంకా చెత్త మందు అలాంటివి ఏమి మేము వేసుకోము. ఒక ఫ్యామిలీ మొత్తం ఒక 2 సార్లు 3 సార్లు అయితే శ్రమదానం చేస్తాము. ఇంటి చుట్టుపక్కల మొత్తం పిచ్చి మొక్కలన్నీ పీకేసి ఇంకా నీట్గా అయితే పెడతాం. అయినా కూడా మళ్ళీ వచ్చేస్తాయి. చెత్త మందు అవి వేసుకుంటే చెట్లకి ఏమైనా ఎఫెక్ట్ అవుతుందేమో అనేసి నేనైతే వేసుకోను. చెత్త మందు వేసేయచ్చు కదా అంటారు చాలామంది, కానీ చెత్త మందు అయితే నేను ఇప్పటిదాకా ఎప్పుడు కానీ వాడలేదు. చెట్లు వచ్చినప్పుడు పిచ్చి మొక్కలు తీసేయడమే, ఇంకా ఏం చేయను అనమాట. ఇంకా ఇలా అయితే మా పసుపు ఇంత అయితే వచ్చింది. అంత ఇంటి ముందర తెచ్చి వేసేసి చిందరవందరగా ఇలా అయితే క్లీన్ అయితే జరిగిపోతా ఉంది. ఇంకా మా అబ్బాయి వంకోని కోస్తా అంటే ఒకసారి తల పైకి ఎత్తున్నాను అంటే ఓవర్గా అయితే ఎత్తి చూస్తా అన్నాడు. ఇంకా ఇలా అయితే పసుపు అంతా చూడండి, పసుపు ఇలా అంతా నీట్గా కట్ చేసి ఇలా పెట్టేసిన తర్వాత ఈ చిన్న చిన్న వేర్లు ఉంటాయి కదా, దాన్ని కోసేది చాలా కష్టము.
ఇంకా
అప్పటికప్పుడు పచ్చి పసుపు మీద పోస్తే చాలా కోసినామంటే చాలా ఈజీగా అయిపోతుంది. ఇంకా పసుపు కొంచెం వాడిపోయిన తర్వాత కోస్తే మాత్రం అది వేర్లు బలంగా అంటే వాడిపోయినట్టు సరిగా రావన్నమాట. చాలా ఇబ్బంది పడినాను నేను మళ్ళీ. మొత్తానికైతే ఇదంతా క్లీన్ చేసేసినారు మా ఆయన వాళ్ళిద్దరే.
చూడండి, బంగారం కంటే ఎక్కువ మెరుస్తూ ఉంది ఇది. ఈ పసుపు ఎంత బాగుందో కదా అనేసి ఇలా అయితే చూస్తూ ఉన్నాను. ఇది పాత పసుపు, అంటే నేను నాటిండేదే ఇది. కాకపోతే పసుపు లోపల ఎంత ఆరెంజ్ కలర్లో వచ్చేసింది, ఎల్లో కాకుండా ఆరెంజ్ వచ్చిందనమాట. మా ఆయన అంటున్నాడు, ఇప్పుడు కూడా ఉంది చూడు పచ్చి, అంటే ముందు పసుపు పాత పసుపు పైన చూస్తే నల్లగా అయిపోయింది, లోపల చూస్తే బాగా కలర్ ఉంది. ఇంకా ఇలా అయితే ఉడకబెట్టేస్తున్నాను నేను. ఉడకబెట్టి అంటే క్లీన్ చేసింది అవన్నీ కూడా వీడియో తీయలేదండి, టైం లేదు. ఇంకా అదేవిధంగా సరేలే ఇంకోసారి చూపిద్దాం అన్నట్టు నేనైతే అవన్నీ తీయలేదు. ఇలా అయితే వాటర్ వేసి ఉడకపెట్టేస్తాను నేను. ఉడకపెట్టేది ఎట్లా అంటే మనము దుంపలు ఉడకపెడతాం కదా, గెనసగడ్డలు అంటాం మేము, దాన్ని ఉడకపెట్టినట్లే దీన్ని కూడా ఉడకపెట్టేస్తాము. ఉడికిందా లేదనేసి అయితే టెస్ట్ చేయాలి. చాలా వేడిగా ఉంది, కింద అయితే ఫుల్ మంట కదా, అందుకనేసి ఫుల్ వేడిగా ఉందన్నమాట. అందుకనేసి ఇంకా ఉడకాలి అనేసి అయితే నేను పెట్టేసినాను. ఇంకా ఇది ఉడికే
ఈ ఉడికేటప్పుడు అయితే స్మెల్ చాలా బాగా వస్తూ ఉంది. చూడండి, ఇలా అయితే ఉడికిపోయిందా లేదా అనేసి మనం చూసుకోవచ్చు అనమాట. అంటే మామూలుగా దుంపలు ఉడకపెడతాం కదా, గెనసగడ్డలు అంటాం మేము, అవి చిలగడ దుంపలు అంటారు చాలామంది. మాకైతే మా ఊరు సైడు గెనసగడ్డలు అంటేనే అర్థం అవుతుంది. ఇంకా అలాంటిది అయితే ఇలా అయితే ఉడకపెట్టేసి గబగబా అయితే వేడైతే ఉంది. వేడి చాలా అంటే చాలా వేడిగా ఉంది. అంతా ఎత్తి మళ్ళీ మొత్తం తీసేసి అయితే నేను వేస్తా ఉన్నాను. వేడి చాలా తగులుతూ ఉంది.
ఇంకా మా బాబు కోసం అయితే వెయిట్ చేస్తున్నాను, వాడు ఎక్కడికి వెళ్ళినాడో తెలీదు. ఆడుకునేదానికి ఏమో వెళ్ళిపోయినట్టున్నాడు. ఉంటే వాడు మాత్రం బాగానే హెల్ప్ చేస్తాడు, అందుకనేసి చూస్తా ఉన్నాను ఎక్కడైనా ఉన్నావారా అనేసి. ఇంకా వాడు అనుకోకుండా అయితే ప్రత్యక్షం అవుతాడు ఇంకొంతసేపు అయితే. కాకపోతే ఒక అన్న కూడా అయితే నేనే దింపేసినాను. వేడ ఏదో ఒకటి ఇంకా ఎత్తి తీసేయకపోతే నున్నగా అయిపోతాయి, వేస్ట్ అయిపోతాయి అన్నట్టు. ఇంకా దీన్ని ఈ స్మెల్కు ఈ చెట్లకు కానీ నీళ్ళు పోస్తే బాగుంటుందో ఏమో తెలియదు నాకు. ఈ ఉడికిపోయిన నీళ్ళు అయితే నల్లగా మారిపోయినాయి. ఇంకా నీళ్ళంతా ఏం చేయాలి ఏమనేసి నేనైతే ఏమీ చేయలేదు, దాన్ని అట్లానే పెట్టేసినాను. చెట్లకన్నీ కొంచెం పోసి చూద్దాం అన్నట్టు. పసుపు పొడి వేస్తే చీమలు అయితే వెళ్ళిపోతాయి కదా ఇంట్లో, అలా ఇది కూడా చెట్లు చీమలు ఉన్నాయి కుండీల్లో, చెట్లకంతా చీమలు పట్టేస్తూ ఉన్నాయి. అందుకనేసి ఇది వేస్తే ఏమన్నా చీమలు తగ్గుతాయా, చెట్టు ఏమన్నా ఎండిపోతుందా నాకైతే తెలియదు. మొత్తానికి ఒక చెట్టుకైతే పోసి చూస్తాను, ఎండిపోతుందా బతుకుతుందా చూసి మళ్ళీ ఇంకా ఉన్న చెట్లకైతే వేద్దామనేసి అనుకొని ఇంకా అట్లానే పెట్టేసినాను.
మొత్తానికి మా ఇంటికి సరిపడా నేనైతే పసుపు రెడీ చేసుకున్నాను. అంటే పిచ్చి మొక్కలు మొలకుండా ఇంకా అది కూడా ఒక బెనిఫిట్ అనమాట. పిచ్చి మొక్కలు ఏం మలువులు, అదేవిధంగా పాములు ఏం రావు. బిర్యానీ అట్లా చేసినప్పుడు ఆకులు దమ్మేసేదానికి కూడా బాగుంటాయి. ఆ స్మెల్ చూడడం వల్ల మనకు జలుబు దగ్గు అవన్నీ కూడా తగ్గుతాయంట. ఇంకా దీని నుంచి ఇన్ని బెనిఫిట్స్ ఉన్నప్పుడు మనం నాటుకుంటే తప్పేముంది అనేసి అయితే నేను నాటినాను. నాటిన దానికైతే నాకు పసుపు ఇచ్చింది. ఇంకా ఇలా చూడండి, మా బాబు నీ వల్ల కాదు, వేడి చాలా ఉంది, నువ్వు బయట రా అనేసి ఇంకా గబగబా వచ్చేసి వీడైతే హెల్ప్ చేస్తున్నాడు. అందుకనేసి నేను చెప్పిన మా కొడుకుంటే ఖచ్చితంగా నాకు హెల్ప్ చేసేవాడేమో అనేసి వచ్చి ఇంకా ఇలా అయితే గబగబా తీసేసి వాడైతే వేసేసినాడు. ఇంకా దాన్ని కట్ చేసి తర్వాత ఎండకేయాలన్నమాట. దీన్ని వేడి మీద కట్ చేస్తే అవ్వదు అనేసి ఇంకా కాసేపు ఆరిన తర్వాత కట్ చేయాలి. ఇంకా కట్ చేసేసిన తర్వాత విత్తనాలు కూడా కొన్ని అయితే పెట్టినాను, ఎవరికైనా కావాలంటే తీసుకోండి, కాకపోతే కొరియర్ ఛార్జ్ అయితే మీకే.
ఎక్కడ ఏ ఊర్లో ఉన్నారో చెప్తే ఆ ఊరికైతే అడ్రస్ పెడితే నేను కొన్ని అయితే పంపిస్తాను. అంటే ఇంట్లో నాటుకునేదానికి కుండీల్లో అట్లా నాటుకోవచ్చు. ఇవన్నీ నాటేదానికి ఇలా వేసినాను. ఇంక ఇలానే పెట్టేస్తే కవర్లో వేసి ఇంక ఇలానే రెడీ అయిపోతాయి అనమాట. ఇంకా దీన్ని అయితే ఇలా ఆరబెట్టేసినాను కదా, ఆరిపోయింది. ఇంకా కోసేది అవన్నీ నేను చూపించలేదండి. కోసేది ఏముంది, కత్తి తీసుకొని పరపర కోసేయడమే. కాకపోతే కొంచెం టైం అయితే పెట్టింది, అందుకనేసి ఇంకా నేను దాని అంతా అయితే షూట్ చేయలేదు. నెక్స్ట్ టైం అయితే చేద్దామనిలే, సరే ఈసారి చాలు అన్నట్టు.
మొన్న ఒక అక్కేమో.
యూట్యూబ్లో చూసినాను, పసుపు సాంబార్ చేస్తూ ఉన్నారు. పసుపు సన్నగా కట్ చేసి సాంబార్ అయితే చేసినారు. అది ఎలా ఉంటుందో ఏమో నాకైతే తెలియదు. ఇంకా మీరు కూడా అలా చేసుకుంటారా కామెంట్ చేసేయండి. లాస్ట్కి అయితే పసుపు ఇలా రెడీ అయిపోయింది. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ చూసి నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.